పోరాటమన్నది కొత్తగాదే.
రైతే రాజు అంటారు. అలాంటి రాజు కష్టం వస్తే ఏ రోజు మాట్లాడరు. రైతు పేరు చెప్పుకొని బాగుపడ్డవారు ఎంతో మంది, కానీ రైతు కష్టం వస్తే నిల్చున్న కొంతమంది.
Go back, go back, go back, go back.
Go back to gas.
तेरे बस में है जिद ठान के।
Go back, go back.
నమస్తే, welcome to Ujwal TV. ఈ రోజుల్లో యువత అంటే ఎలా ఉంటారు? సహజంగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుందాం, లేదంటే అమ్మాయిల వెనకబడదాం, చాలా చాలా రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఇందులో యువత మంచి వైపు కంటే చెడు వైపే ఎక్కువ వెళ్ళే వాళ్ళు ఉన్నారు. కానీ అలాంటి సిచ్యువేషన్లో ఒక కుర్రవాడు, పేరు పవన్, అతను తన కోసం కాకుండా తన గ్రామం కోసం, తన గ్రామంలో ఉన్న రైతుల కోసం పోరాడటానికి ఒక సంకల్పాన్ని తీసుకున్నాడు. ఆ విషయాలు ఏంటి, ఎందుకు అతను ఆ నిర్ణయం తీసుకున్నాడు, అతని మాటలను తెలిసిన ప్రయత్నం చేద్దాం. నమస్తే తమ్ముడు, ఏం పేరు, నీ పేరేంటి, మీది ఏ ఊరు, అసలు ఒకసారి మా ప్రేక్షకులు ఇంట్రొడ్యూస్ చేసుకో ఒకసారి.
నమస్తే అన్న. నా పేరు పవన్ కుమార్, మాది సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలం మధ్య గ్రామము. సో ఇంచుమించు 2000 మంది జనాలు ఉంటారన్న మా ఊర్లో. సో మాకు మెయిన్గా మాకు సమస్య, మేము పోరాడుతున్న మా సమస్య అన్న, నేను బీటెక్ చేసాను మల్లారెడ్డి కాలేజ్లో, తర్వాత విప్రోలో జాబ్ చేశాను.
ఓకే, నువ్వేం చదువుకున్నావు అసలు?
సో ఇప్పుడు నేను హైయర్ స్టడీస్ కానీ ఇటలీకి వెళ్తున్నాను. సో ఈ ప్రాసెస్లో నాకు ఒక చిన్న బాధ కలిగించే విషయం ఏంటంటే, మా ఊర్లో టురెన్ గ్యాస్ కడుతున్నా. ఆ టురెన్ గ్యాస్ కోసం పోరాడుతున్న కొంతమంది లేడీస్ని తోచేస్తుంటే, నాకు ఇంత హైదరాబాద్లో ఉన్న ఇంత చదువుకున్నా, నేను చదువుకున్న చదువు 10 మంది ఉపయోగపడుకున్న చదువు వేసిన ఉద్దేశంతో ఈరోజు టురెన్ గ్యాస్ కోసం పోరాడుతున్నామన్న.
ఓకే, అసలు టొరెంట్ గ్యాస్ అంటే ఏంటి?
అన్న టురెంట్ గ్యాస్ అన్న ఒక ప్రైవేట్ సంస్థ, ఇది ఇంచుమించు గత 5 సంవత్సరాల నుంచి నిర్మిస్తున్నారు మా ఊర్లో. సో ఇది ఏం చేస్తుందంటే, ఈ కంపెనీ మా ఊర్లో 2 ఎకరాల భూమిని తీసుకొని, అంటే ఆ అమ్ముతున్న రైతు కూడా తెలియదు, ఎందుకు అంటే నార్మల్గా కొన్ని కష్టాలు ఉంటే రైతు ఆ భూమి అమ్మిండు. భూమి అమ్మిన తర్వాత ఏమైందంటే అవి టురెంట్ గ్యాస్ కడుతున్నా తెలియదు.
ఓకే
సో గ్యాస్ వల్ల మెయిన్గా అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ ఉందన్న. సో 2 ఎకరాల భూమిలో వాళ్ళు ఏం చేస్తారంటే గ్యాస్ని ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ చేస్తుంటారు అనమాట. సో ఈ 100% ఫ్యూచర్లో ఈ గ్యాస్ లీక్ అయితే ఊరు అసలు అల్లకూలమయ్యే ఛాన్స్ ఉంది, సర్వనాశనం అయ్యే ఛాన్స్ ఉంది. ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ అన్న, మా ఊరికి 30 కిలోమీటర్ దూరంలో మద్దికుంట అని ఒక ఊరు ఉంటుంది అనమాట. సో ఆ ఊర్లో కూడా సేమ్ ఇదే టురెంట్ గ్యాస్ నిర్మిస్తే ఒకరోజు గ్యాస్ లీక్ అయింది. గ్యాస్ లీక్ అయితే ఊరు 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 మొత్తం 1 డేలా ఖాళీ అయిపోయిందన్న.
ఓకే, దీని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ అసలుకి ఆ టొరెంట్ గ్యాస్ మీ ఊరికి ఎలా వచ్చిందనే దాని గురించి మాట్లాడుకుందాం.
ఓకే,
రైతులు పొలం అమ్మారు అన్నారు, కానీ దాన్ని పెట్టడానికి పర్మిషన్ తీసుకుంటారు కదా, అంటే పంచాయతీ గ్రామం పిఎస్లో ఫస్ట్ పర్మిషన్ తీసుకుంటారు, తర్వాత మండల స్థాయిలో పర్మిషన్ తీసుకుంటారు.
అవును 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 అవును
ఒక ఫామ్ ల్యాండ్ని దాన్ని కమర్షియల్గా కన్వర్ట్ చేయాలంటే చాలా చాలా పర్మిషన్స్ ఉంటాయి.
అవును.
ఇవన్నీ తీసుకునేటప్పుడు ఎవరికి తెలియలేదా ఊళ్ళో కానీ ఎవరికి తెలియలేదా?
అన్న ఏంటంటే వీళ్ళు ల్యాండ్ తీసుకున్నప్పుడు ఎవరు చెప్పలేనా టురెంట్ గ్యాస్ అని, ఇందాక మీకు చెప్పినట్లుగానే టురెంట్ గ్యాస్ నిర్మిస్తాను ఎవరు తెలియదు. సో ల్యాండ్ కొన్నారు నార్మల్ ఏదో లైక్ ఏమంటే కుల ఫలం వేస్తామని ఏదో చిన్న చిన్న కంపెనీ పెడతాం. ఎందుకంటే మాదంతా ఇండస్ట్రియల్ కంపెనీ అన్న, మా సైడ్ మహేంద్ర కంపెనీ అని, పిరమిల్ కంపెనీ అని, ఎంఆర్ఎఫ్ కంపెనీ అని.
ఓకే.
సో మాదంతా ఒక ఇండస్ట్రియల్ ఏరియా అన్నమాట. సో 100% మా ఆల్రెడీ మా ఊరికి పెద్ద వెంచర్ వేశారు.
ఓకే.
సో అట్లాంటి ఒక భూమి తీసుకుని మన నార్మల్గా ఊరు డెవలప్మెంట్ సంబంధించి చేస్తారేమో అనుకున్నట్లుగా. సో ఎవరేమనలేరు.
ఓకే.
సో నిజంగా వీళ్ళు తీసుకున్న పర్మిషన్ ఏంటంటే మెయిన్ టీఎస్ ఐపాస్ తీసుకున్నామట. సో టీఎస్ ఐపాస్ అని ఒక జీవో ఏంటంటే దానికి ప్రజలకు మద్దతు అవసరం లేదు, ప్రజల పర్మిషన్ అవసరం లేదు. సో ఈ టీఎస్ ఐపాస్ అనేది మన టీఆర్ఎస్ ప్రభుత్వము అసెంబ్లీలో మీకు జీవో పాస్ చేసింది కాబట్టి సో వాళ్ళు మా ప్రజల అనుమతి లేకుండా, ప్రజల ఇష్టం లేకుండా అది నిర్మిస్తారు. సీన్ కట్ చేస్తే అది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న వరకు ల్యాండ్ వరకే కొన్నారు. కానీ సీన్ కట్ చేస్తే ఈ రోజు అదే టూర్ అండ్ గ్యాస్లో ఈరోజు వర్క్ నడుస్తుందన్న. సో మీకు మెయిన్గా చూపించాలంటే ఇదేనా, ఇది టూరెంట్ గ్యాస్. ఇది ఒక ప్రైవేట్ సంస్థ, ఇంచుమించు రెండు ఎకరాల భూమిలో ఈ గ్యాస్ నిర్మిస్తున్నారు. సో ఇందాక మీరు చెప్పినట్టుగా ఈ టూరెంట్ గ్యాస్ పక్కన 20 ఎకరాల చెరుకు రైతులు పండిస్తారన్న. సో దీనివల్ల
ఓకే. ఇప్పుడు ఒకటి, అసలు ఈ గ్యాస్లో వీళ్ళు చేసే ఆపరేషన్స్ ఏంటి?
అంటే గ్యాస్ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ ఇస్తారన్న. సిఎన్జి గ్యాస్ ఉంటుంది. సో దానిలో ఏంటంటే వాళ్ళు గ్యాసెస్ పంపిస్తారు. ఈ గ్యాస్ అనేది 120 స్పీడ్తో వెళ్తాన్న. సో ఫ్యూచర్లో ఒకవేళ గ్యాస్ లీక్ అయితే ఊరు ఫ్రాక్షన్ సెకండ్ నాశనం అయిపోయే ఛాన్స్ ఉందన్న.
ఓకే. అంటే వీళ్ళు ప్రాసెసింగ్ చేస్తారా, ఇక్కడ తయారు చేస్తారా, లేదంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఎలా చేస్తారు? వీళ్ళ గ్యాస్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడే తయారు చేస్తారా?
అంటే మా ఊరు వెనకాల 20 years back already Reliance అనే గ్యాస్ ఉందన్న.
ఓకే.
సో అది మహారాష్ట్ర నుండి గుజరాత్, మహారాష్ట్ర నుండి హైదరాబాద్ వరకు వస్తుంటుంది అనమాట. సో ఇట్లానే నిజంగా ఒకసారి గ్యాస్ లీక్ అయితే మేము 2 days అన్నం పెట్టుకొని తినలేదన్న. ఈ ఊర్లో ఏంటంటే బండి స్టార్ట్ చేయని పరిస్థితి, నిప్పట్టించే పరిస్థితి.
ఓకే.
సో ఏంటంటే వీళ్ళు ఏంటంటే అక్కడ నుంచి వీళ్ళు పైప్ లైన్ తీసుకుంటారు అనమాట.
ఓకే.
సో అక్కడ
అంటే మీ ఏదైతే రిలయన్స్ వాళ్ళు ఉందో అక్కడి నుంచి వీళ్ళు పైప్ లైన్ తీసుకుంటారు.
పైప్ లైన్ తీసుకొని ఊరు ముందల టూరెంట్ గ్యాస్, ఊరు వెనకాల రిలయన్స్ గ్యాస్, ఊరు మధ్యలో నుంచి పైప్ లైన్.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇది వీళ్ళు అసలు ఇక్కడ పెట్టడానికి గల కారణం ఏంది? అంటే ఏ పర్పస్, వీళ్ళ పర్పస్ ఏంటి అసలు?
అంటే పర్పస్ అంటే ఏంటన్నా ప్రతి 30 కిలోమీటర్స్లో వాళ్ళకి వాల్ ఉంటుంది అనమాట.
ఓకే.
సో మా బ్యాడ్ లక్, మా దురదృష్టం ఏంటంటే అదే వాల్ మా దగ్గర ఉందన్నమాట ఇప్పుడు.
ఓకే.
సో మా ఊర్లో మెయిన్గా వాళ్ళ ఎజెండా ఏంటంటే ఒక స్టేషన్ నిర్మించాలి, ఆ స్టేషన్ నిర్మించి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేయాలన్నమాట. సో అది మా ఊర్లో పడ్డది. సో నిజంగా దీనివల్ల మాకు చాలా అనర్థాలు జరిగాయి.
ఓకే. ఇక్కడ నుంచి అంటే మిగిలిన లోకల్ పెట్రోల్ బంకులు లాంటి గ్యాస్ స్టేషన్లకి గ్యాస్ వెళ్తూ ఉంటుందా?
అట్ the same time అన్న మెయిన్ ఇండస్ట్రియల్ అనమాట, కంపెనీలకి గ్యాసెస్ అవసరం కాబట్టి కంపెనీకి గ్యాస్ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చేస్తుంటారు అనమాట. సో ఈ అందుకోసమని ఇక్కడ టూరెంట్ గ్యాస్ అనే ఒక ప్రైవేట్ సంస్థ నిర్మిస్తున్నారు ఇక్కడ.
ఓకే. ఇప్పుడు ఈ గ్యాస్ వల్ల సమస్యలకి ప్రాబ్లం ఎవరెవరికి, రైతులకు ఎలాంటి ప్రాబ్లం వచ్చింది, గ్రామ ప్రజలకు ఎలాంటి ప్రాబ్లం వచ్చింది ఒకసారి చెప్తారా?
సో చూడన్న, మెయిన్గా ఊరు అంటే అన్న, ఊరు అనేది పల్లెటూరు వాతావరణం అని దేవుడిచ్చిన గొప్ప వరం. ఈరోజు అలాంటి ఒక గొప్ప వరాన్ని ఈరోజు కోల్పోయే పరిస్థితి మాకు ఏర్పడ్డమాట. మెయిన్ ఏంటన్నా పల్లెటూరు అంటే మనం గుర్తొచ్చేదాన్ని రైతులు అన్న.
అవును.
సో రైతే రాజు అంటారు, అలాంటి రాజు కష్టపడుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టూరెంట్ గ్యాస్ వెనకాల పక్కన ఇక్కడ 20 acres, ఇక్కడ 20 acres రైతులు చెరుకు పండిస్తారు అనమాట. సో ఇది పెట్టడం వల్ల చెరుకు అంటే వేస్టేజ్ ఉంటుంది, పంట పండితే వేస్టేజ్ ఉంటుంది, దాన్ని కాలబెట్టాలన్నమాట.
ఓకే. ఓకే.
సో ఇక్కడ ఇది పెట్టడం వల్ల అక్కడ వేస్ట్ కాలబెట్టాలని పరిస్థితి. అప్పుడు కాలబెట్టుకుంటే దాన్ని ఏం చేయాలి, వేరే వర్కర్స్ పెట్టించుకొని పని చేయించుకోవాలి. 100% అది దెబ్బతినే ఛాన్స్ ఉంది. సో మెయిన్గా రైతు చాలా నష్టపోయే ఛాన్స్ ఉంది. ఈ పైప్ లైన్ లీక్ అయితే నిప్పు పెట్టలేని పరిస్థితి, దీని పక్కన మళ్ళీ బోర్ వేయలేని పరిస్థితి. నీళ్ళ మనకి మన పొలంలో బోర్ కావాలని బోర్ వేయలేరు, ఎందుకంటే వైబ్రేషన్ వస్తుంది, at the same time heat వస్తుంది కాబట్టి వేయలేరు అనమాట. సో దీన్ని బట్టి ఒక రైతు చాలా నష్టపోతున్నాడు. మెయిన్గా ఏంటంటే ఈ పైప్ లైన్ ఊర్ల నుంచి మధ్యలో నుంచి చేస్తారనమాట.
ఓకే,
ఊరు నుంచి చేయడం వల్ల 100% ఊరు నుంచి హై వెహికల్స్ వెళ్తుంటాయి,
వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వేసుకుంటారు అంటే రిలయన్స్ నుంచి వీళ్ళ దానికి పైపు ఊరు మధ్యలోంచి వస్తుంది.
పైప్ లైన్స్ ఇస్తారు, ఊరు మధ్యలో నుంచి చేస్తారు అనమాట.
ఓకే, దానికి ఏమైనా లీక్ అయితే ఊరు మొత్తానికి సమస్య వచ్చింది అనేది నీ సమస్య.
అది నా ఒక్క ప్రయత్నం కాదు, ఊరే చాలా కష్టపడుతుంది. ఊరు అన్న గత చూడండి అన్న, మేము ఇదే ఊరు కోసం మేము అన్న పాదయాత్ర చేసామన్న. సో మద్రి టు ప్రజాభవన్ పాదయాత్ర చేసాము.
ఓకే
ఈ పాదయాత్ర నుంచి మా 5 రోజులు చేసామన్న. ఈ పాదయాత్ర మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, రఘునందన్ సార్ కలిసాము, హరీష్ రావు కలిసాము, డీజీపీని కలిసాము. సో అందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించారు. కానీ ఇప్పటి వరకు అయితే ఎటువంటి రెస్పాన్స్ లేదన్న. ఇదన్న ఇగో ఇదే టూర్ అండ్ గ్యాస్ ముందు ఊరు మొత్తం అన్న ప్రతి ఒక్కరు మీరు ఇందాక మాట అన్నారు, యువత అంటే ఈ రోజుల్లో పబ్బులలోనో డాన్స్లలో సినిమాల్లో తిరిగే ఈ రోజు యువత ఈరోజు ఊరు మొత్తం వచ్చి ఊరు టూర్ అండ్ గ్యాస్ ముందు కూర్చుంటున్నాం అన్న.
ఓకే సరే.
మాకు వద్దు టూర్ అండ్ గ్యాస్ వద్దు, మా ఊరు మా ముద్దు అనే ఉద్దేశంతో పోరాడుతున్నాము. సో నిజంగా ఇప్పటికైనా చూడండి, ఒక పక్షి గాయమైతే 100 పక్షులు చేరుకుంటాయన్న. అట్లాంటి ఒక ఊరు నష్టపోతుంది. ఎందుకని ఎందుకు అందరూ సైలెంట్ ఉంటున్నారు? ఎందుకని ఏ మీడియా మాట్లాడలేదు? చూడన్న, మంచు విష్ణు కానీ ఫ్యామిలీ ఇష్యూ అయితే తెల్లారు అదే న్యూస్ వచ్చిన మీడియా ఈరోజు మీ ఇలాంటి మంచి మీడియాలు తప్ప కానీ ఏ మీడియా పట్టించుకునే కారణం ఎందుకన్నా నాకు అర్థం కాదు. ఒక జానీ మాస్టర్కో, ఒక మన హీరో రితు చౌదరికో ఇట్లాంటి వాళ్ళకైతే మాట్లాడుతున్నాను. ఒక ఊరు నష్టపోతే ఎందుకు మాట్లాడారు? నిజంగా చాలా బాధ కలిగిందన్న.
ఓకే, ఈ విషయాన్ని, ఈ సమస్యని ఫస్ట్ గమనించింది ఎవరు? ఎవరు ఇనిషియేటివ్ తీసుకున్నారు? నువ్వే తీసుకున్నావా లేదంటే వేరే వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుంటే నువ్వు యాడ్ అయ్యావా అసలుకి ఈ సమస్యలోకి?
అన్న ఏందో అంటే ఈ సమస్య చాలా రోజులు జరుగుతున్నాయి. గత 5 సంవత్సరాల నుంచి వద్దని ఇక్కడ కనిపిస్తున్న అన్న వాళ్ళు కూడా అనిల్ అని మన రామరాజు అని చాలా పెద్ద పెద్ద వాళ్ళన్న. సో వాళ్ళ పార్టీలకు అతీతంగా కాకుండా నిజంగా ఊరు కోసం పోరాడతారు.
ఓకే
సో ఇక్కడ ఏంటంటే దీనికోసం పోరాడుతుంటే వీళ్ళపైన పోలీస్ అన్న మా లోకల్లో ఉండే ఎస్ఐ చాలా విపరీతమైన ఆయన వాళ్ళపైన చర్యలు తీసుకోవటాలు కానీ, పర్సనల్గా బెదిరించటాలు కానీ, ఊర్లోకి వచ్చి బెదిరించాలి చేస్తుంటే అరే మాకు బాధ, మేము హైదరాబాద్లో ఉంటున్నాం, మేము సుఖంగా ఈరోజు కాలు మీద కాలు వేసుకుని జాబ్ చేస్తున్నాం కానీ నా ఊరు ఎంత నష్టపోతున్నా నేను చాలా బాధపడ్డా. సో అందుకోసం ఒక వీడియో చూసానన్న, ఒక పోలీస్ ఆయన వచ్చి ఊర్లోకి వచ్చి మిమ్మల్ని ఎన్కౌంటర్ చేస్తాం సరే కానీ ఈ ప్రైవేట్ సమస్యకు మద్దతు ఇస్తామని అంటే మీకు శాలరీ ఇచ్చేది మేము,
ఓకే, అంటే పోలీసులు ఎవరికి సపోర్టు? గ్రామ ప్రజలకా లేదంటే కార్పొరేట్ కంపెనీలకా?
టూర్ అండ్ గ్యాస్ ప్రైవేట్ సమస్యకి సపోర్ట్ ఇస్తారు. మీకు డబ్బు ట్యాక్స్ కట్టేది మేము, డబ్బులు ఇచ్చేది మేము, మా ద్వారా మీకు జీతాలు అవుతున్నారు. మీరు ఒక ప్రైవేట్ సమస్య మద్దతు ఇస్తుంటే అక్కడ ఉన్న ఎస్ఐ కూడా ఎంత క్లియర్ అన్నాడు అంటే అన్న, అక్కడ లేడీ కానిస్టేబుల్స్ లేకుండా లేడీస్ దోషిస్తారు అన్న.
ఓకే,
ఆ వీడియో నా దాకా వచ్చింది. నేను నాకు అరే నాకు అన్న చూడన్న ఊరు అంటేనే మాకు ఒక ప్రపంచం అన్న.
అవును.
అట్లాంటి మా ఊరు మా కళ్ళ ముందు కనుమరుగైతే బాగా కనిపించదు. లేడీస్ దోషిస్తుంటే తట్టుకోలేని బాధ కలిగింది. ఏదైతే అదని జాబ్ వదిలేసి ఊరికి వెళ్ళాన్న. ఊరికి వెళ్తుంటే నిజంగా వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు. సో నాతో పాటు వచ్చిన పాదయాత్రకు వచ్చిన 5 మందిలో ఇద్దరిని అరెస్ట్ చేశారన్న. సో వాళ్ళు నిజంగా చేను కాడ పొలం పని చేసుకుంటే పొలం కాడికి వచ్చి వాళ్ళ బండికి చిలానేశారన్న. సో
ఓకే, అంటే ఇది బయట బండిని పార్క్ చేస్తే దాని దగ్గరకు వచ్చి కూడా
పొలం కాడ ఎవరైనా హెల్మెట్ పెట్టుకుంటారా అన్న? పొలం కాడ ఎవరైనా లైసెన్స్ పెట్టి తెచ్చుకుంటారా అన్న?
ఓకే.
సో అది ఎలక్ట్రికల్ బైక్, మళ్ళీ ఎలక్ట్రికల్ బైక్ వచ్చి నేను దీనికి నంబర్ ప్లేట్ లేదని దానికి చలాన్ వేస్తారు, 1800 చలాన్ వేస్తారన్న.
ఓకే. హ్మ్. ఓకే.
అదేం నేషనల్ హైవే మీద లేదు, హైదరాబాద్ రాలేదు. పట్టుమని 2000 మంది ఉన్నారన్న. అక్కడికి వచ్చి చలాన్ వేస్తుంటే నిజంగా ఇంత దారుణంగా జరుగుతున్న విషయాన్ని మేము మీడియా చూపించాలనే ఉద్దేశంతో
ఓకే. అంటే ఏంటి వాళ్ళు వాంటెడ్‌గా చేయడానికి మీ గ్రామ ప్రజల మీద కక్ష ఏమైనా పెంచుకున్నారా వాళ్ళు? లేకపోతే ఏంటి అసలు?
మెయిన్గా ఏంటంటే మేము పాదయాత్ర చేసాము. సో మేము పాదయాత్ర చేసిన తర్వాత
ఓకే. పాదయాత్ర చేసింది ఎవరి కోసం? పోలీసులకి అగైనెస్ట్‌గా ఏం కాదు.
మా టూర్ అండ్ గ్యాస్కి
మీ మీ ప్రజల కోసం, మీ రైతుల కోసం చేశారు.
అవును.
మరి పోలీసులు ఎందుకు హర్ట్ అయ్యారు?
సో నిజంగా ఈ ప్రాసెస్లో ఏదైతే టూర్ అండ్ గ్యాస్ ఉన్నారో మా పైన చాలా బెదిరింపు కాల్ చేశారన్న, ఆపేస్తారు టూర్ అండ్ గ్యాస్ వాళ్ళే.
ఎవరు?
ఎక్కడైతే ఇందాక మీరు చూపించిన ఏదైతే మా లీడర్స్ ఉన్నారో వాళ్ళకి మీరు అమ్ముడు వండి, మీకు ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు ఇస్తారు, మీరు సైలెంట్ ఉండండి, మీరు పోరాటం చేయకుండా అని వాళ్ళకి అన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ మేము అలా కాకుండా డబ్బులకు అమ్ముడు పోకుండా ఎటువంటి బెదిరింపు భయపడకుండా మేము ముందుకు వెళ్తున్న ప్రత్యేకంగా మేము దాడి చేయడానికి ట్రై చేశారన్న. సో బెదిరింపు కాల్స్ వచ్చాయి నాకైతే, నేను రికార్డింగ్ చేస్తాను చాలా కూడా.
ఓకే.
సో నాకు చాలా బెదిరింపు కాల్స్ వచ్చాయి, నీకు ఎందుకు రాను, నువ్వు బీటెక్ చేసుకున్నా మంచి జాబ్ చేసుకుని ఉండక నువ్వు ఎందుకు ఊరికి వస్తున్నావు, నీకు జాబ్ రాకుండా చేస్తాం, నీ గవర్నమెంట్ జాబ్ లేకుండా చేస్తాం, నీ వీసా క్యాన్సిల్ చేస్తాం, నీ పాస్పోర్ట్ క్యాన్సిల్ చేస్తుంటే నిజంగా ఏదేమైనా సరే నా ప్రాణాలు పోయినా సరే అని ఊరికోసం పోరాడుతుంటే నిజంగా ఈరోజు నన్ను కాకుండా నా పక్కన ఉన్న 5 మందిలో ఇద్దరిని స్టేషన్ తీసుకెళ్ళి ఒక ఆయన పోలీస్కి ఆయనకి వీడియో తీస్తున్నా, ఈ ఎవరైతే చలాన్ వేస్తుంటే ఆయన వీడియో తీస్తుంటే ఏరా నువ్వు పోలీస్ ఆయన వీడియో తీస్తావు ఆయన తీసుకుని థర్డ్ డిగ్రీ కొట్టారన్న.
హ్మ్.
ఆయన తప్పు, ఆయన రేపిస్ట్ కాదన్న, వాళ్ళు దొంగలు కాదన్న, వాళ్ళు మేము మర్డర్లు చేస్తలేరన్న, జస్ట్ ఊరి కోసం పోరాడుతుంటే వాళ్ళని థర్డ్ డిగ్రీ వేసి కొడుతున్నారన్న. నిజంగా మా డాడీ నేను చాలా మంది అంటారన్న, మీరు ఈ విషయం మన రేవంత్ రెడ్డి సార్ తెలీదు తెలీదు అన్నారు.
హ్మ్.
నీదే ప్రజాభవన్ కన్నా, ప్రజాభవన్కి 2 సార్లు వెళ్ళినా నేను గౌరవనీయుల ముఖ్యమంత్రి సార్కి వెళ్ళి ప్రజాభవన్కి వెళ్తే 2 సార్లు పేపర్ తీసుకొని ఓటీపీ వచ్చిందన్న. ఏదో కంపెనీకి పోతే ఓటీపీ వస్తుంది చూడన్న, అట్లాంటి ఓటీపీ వచ్చింది కానీ ఇప్పటివరకు సొల్యూషన్ అర్జీ స్వీకరించామన్నట్లు కానీ ఇప్పటివరకు ఎటువంటి రెస్పాన్స్ గత నెల అయిందన్న, నో కాల్స్ నో మెసేజ్, ఎటువంటి రియాక్షన్ ఇప్పటివరకు జరగలేదన్న.
హ్మ్. అంటే ఏది నీ అర్జీ స్వీకరించాం అన్నట్లుగానా? ఆ! అంటే నీకెవరు కాల్ చేయలేదా?
సో ఈ ఊరు అల్లకూలం అవుతుందంటే నిజంగా మార్పు రావాలి, మార్పు రావాలి, ఇదే అన్న మార్పు మేము కోరుకున్నది.
ఓకే. హ్మ్.
సో నిజంగా చాలా మంది అంటారు నీకేదో నీకు టీఆర్ఎస్ వాళ్ళ బలగం ఉన్నది, నీకు బీజేపీ సపోర్ట్ ఉంది, నాకు ఎవ్వరు బలగం లేదన్న. మా డాడీ కాంగ్రెస్ సర్పంచ్ అన్న, మా తాత కాంగ్రెస్ సర్పంచ్ ఎంపీటీసీ అన్న, సొంత పార్టీలను ఇంత ఆందోళన చేస్తుంటే మేము ఎలా నమ్మాలి మిమ్మల్ని?
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నిజంగా అక్కడే
నీ అసలు దీనికి ఫస్ట్ పర్మిషన్ ఇచ్చింది ఏ గవర్నమెంట్ ఇచ్చారు వీళ్ళు ఫస్ట్?
టీఎస్ ఐపాస్ అన్న, టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది.
హ్మ్.
సో అప్పుడు కూడా అప్పుడు జస్ట్ ల్యాండ్ కొన్నారు, వర్క్ జరుగుతున్నా అప్పుడు తెలుసు మాకు.
అప్పుడేమి కన్స్ట్రక్షన్స్ ఏం జరగలేదా?
అప్పటి నుంచి సొంత ఉన్నప్పుడు కూడా సొంత పార్టీ వాళ్ళు వ్యతిరేకించారు దానికి.
ఓకే.
అప్పటి నుంచి పోరాటం చేస్తున్నారు, ఇప్పటి వరకు ఆ పోరాటం జరుగుతూనే ఉంది. చాలా
అంటే ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో అప్పటి నుంచి వీళ్ళు ఆపరేషన్ స్టార్ట్ చేశారా?
ఇప్పుడు వర్క్ అయితే చాలా జెట్ స్పీడ్ స్టార్ట్ అయిందన్న. మెయిన్ ఏంటంటే ఎస్ఐ ఎవరైతే ఉన్నారో తన ఇంటి పేరు నాకు తెలియదు కానీ టూరెంట్ ఎస్ఐ అంటే చాలా మంది గుర్తుపడతారన్న.
హ్మ్. హ్మ్.
అంటే టూరెంట్ కేసు అంత మద్దతు ఇస్తారన్నమాట.
ఓకే. హ్మ్.
చాలా అంటే చాలా దారుణం. ఊరు అన్న కోరి మండలం అన్న, మాది సంగారెడ్డి డిస్టిక్, కోరి ఎస్ఐ అన్న.
ఏ మండలం మీది? కోహిరు. ఆ! ఆ ఎస్ఏనా? కోహిర్ ఎస్ఏ. హ్మ్. ఓకే.
సో నిజంగా అంటే చాలా విపరీతం, ఊర్లోకి వచ్చి ఎన్కౌంటర్ చేస్తే మిమ్మల్ని అంటుంటే అరే మనం ఇంకా ఎక్కడో 1947 లేం, 2025లో ఉన్నాం మనం, ఇంకా కూడా ఈ రకమైన బెదిరింపు అయినా ఏమైనా మీ
హ్మ్. హ్మ్. మీకు నాయకులు ఎవరు సపోర్ట్ ఇవ్వలేదా? మీకు లోకల్ నాయకులు కానీ లేదంటే మీ ఎమ్మెల్యే కానీ మీ ఎంపీ కానీ ఎవరు ఇలా సపోర్ట్ ఎవరు లేదా?
చాలా చాలా మంది వరకు అన్న మాకున్న ప్రస్తుతం ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో తన టీఆర్ఎస్ ఎమ్మెల్యే మాణిక్రావు, తన దగ్గరికి వెళ్ళి చెప్పాము, సార్ ఒక్కసారి మా కోసం అసెంబ్లీలో మాట్లాడండి సార్ అని చెప్తుంటే మాట్లాడతామని చెప్పిండు.
ఉమ్. ఉమ్.
ఒక ఈ రోజు అసెంబ్లీ స్టార్ట్ అయింది, మేము అనుకున్నాము. ఇంకోటి తను ఏం చెప్తా అంటే ప్రభుత్వం నా చేతులు లేబట్ట, మా ప్రభుత్వం ఉంటే మేము ఆపేవాళ్ళము, మా ప్రభుత్వం లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మా ప్రయత్నం చేస్తాను తన మద్దతు ఇచ్చింది తప్ప కానీ ఇప్పుడు ఎటువంటి రెస్పాన్స్ లేదు.
ఉమ్. ఉమ్.
సో మేము నమ్మకం ఉంది, 100% జరుగుతుందని నమ్మకం ఉంది అన్న. సో ఇదే ఎస్ఐ పైన మేము ఎస్పీకి కంప్లైంట్ చేసామన్న, ఎస్పీకి రూపేష్ సార్ కంప్లైంట్ ఇచ్చాము.
ఓకే.
సో తను కూడా ఏమన్నాడంటే 100% ఎస్ఐ తప్పు ఉంటే తను ట్రాన్స్ఫర్ చేపిస్తామన్నాడు. సీన్ కట్ చేస్తే తనే ట్రాన్స్ఫర్ అయినాను ఈరోజు.
ఓకే.
సో ఇప్పుడు మాకు ఇప్పుడు ఎస్పీ వెళ్ళిపోయాడు, మేము ఎవరికైతే అర్జీ పెట్టుకున్నామో తను వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంకా కూడా మాకు న్యాయం జరగట్లేదు అన్న ఫీలింగ్లో మేము బాధపడుతున్నాము. సో మాకు మెయిన్గా ఏంటంటే అన్న మా ఊరిని కాపాడే చేతులు జోడించి కోరుకుంటున్నాము.
ఉమ్.
సో మేమేమి ఇప్పుడు తెలంగాణలో హోమ్ మినిస్టర్ ఖాళీ ఉందన్న, ఆ హోమ్ మినిస్టర్ పదవి మేము అడగట్లేదు, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఖాళీ ఉంది అదే అడుగుతలేదు మేము, సీఎం పదవి అడగలేదు, ఎమ్మెల్సీ పదవి అడగలేదు, ఏం అడగలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
జస్ట్ మా ఊరు 2000 మంది ఉన్నాము, జస్ట్ మమ్మల్ని కాపాడి మా మీద ఒక రెస్పెక్ట్ మీకు నమ్మి ఓట్లేసాము.
ఉమ్. మీ ఊరి గ్రామ పంచాయతీలు అన్నీ ఉన్నాయా?
నిజంగా మా ఊరు
లేదంటే తండలాగా అలా ఉండిపోయిందా?
లే గ్రామ పంచాయతీ ఉందన్న. ఇది ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, ఊరికి ఏదైనా ప్రాబ్లం చెప్దామంటే ఊర్లో సర్పంచ్ లేదన్న.
ఆ.
సో మా ఊరికి ఒక్కడికి సర్పంచ్ లేదంటే నిజంగా మొత్తం ఏ ఊరికి సర్పంచ్ లేడు, ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టలేదు. సో నిజంగా ఏమో ప్రాబ్లం చేద్దామంటే పరిస్థితి చెప్పి వినే పరిస్థితి లేదు.
ఓకే. అంటే మిమ్మల్ని కేవలం ఓటు బ్యాంక్గా చూస్తున్నారు తప్పితే మీ సమస్యల గురించి తెలుసుకోవడానికి కోసం ఎవరు రావట్లేదు.
ఓ
మీరు ఎవరికైనా చెప్పుకుందామంటే ఎవరు అందుబాటులో లేరు.
ఎవరు అందుబాటులో. నిజంగా ఏంటంటే మా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మా ప్రాణాలకు వాల్యూ వేయకపోయినా పర్లేదు, మా ఓట్ల కన్నా వాల్యూ వేయండి. 2000 ఓట్లు ఉన్నాయి. నిజంగా చెప్తానా, మేము మద్రి టు ప్రజాభవన్ వరకు పాదయాత్ర చేసాం, మనం చాలా శాంతియుతంగా ప్రోగ్రామ్ చేసాము. అయినా సరే మా పైన బెదిరింపు కాల్స్, ఈ రోజు నాతో పాటు వచ్చిన ఇద్దరిని జైలు తీసుకు అరెస్ట్ చేయటాలు, మమ్మల్ని నానా ఏమంటే హింస పెట్టడానికి ట్రై చేస్తున్నా. కానీ చెప్తున్నా, ఈ రోజు ఏది ఏమైనా సరే ప్రాణ త్యాగానికైనా వెనకడ పోక ముందా ఈరోజు ఇలాగ మీరు వైఖరి వహిస్తే మాత్రం మీ 100% చలో ఢిల్లీ ప్రోగ్రామ్ పెట్టబోతున్నాము. సో దయచేసి మీరు, మేము 100% చెప్తున్నా, మేము రాహుల్ గాంధీ సార్ని కలవాలనుకుంటాం.
ఓకే. అంటే ఢిల్లీ వెళ్ళి ఎవరిని కలవాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇక్కడ మొత్తం తెలంగాణ ప్రభుత్వం ఎవరి చేతులు ఉన్నా రేవంత్ రెడ్డి చేతి.
ఉమ్.
రేవంత్ రెడ్డి మాట ఎవరు వింటారంటే 100% రాహుల్ గాంధీ చెప్తే వింటారు కాబట్టి. సో ఇప్పటికైనా సార్ మీరంటే మాకు చాలా రెస్పెక్ట్, రేవంత్ రెడ్డి సార్ చాలా ఇష్టపడ్డాము.
ఉమ్.
మేము బయట వాళ్ళం కాదు, మీ సొంత కాంగ్రెస్ కార్యకర్తలము. ఇప్పటికైనా మా పైన ప్రేమ తలిచి మా ఊరిని కాపాడాలని కోరుకుంటున్నాం.
ఎందుకు ఇప్పుడు ఢిల్లీ దాకా వెళ్ళాలనే నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? లోకల్ ఇంతమంది నాయకులు.
ఇంకా వెళ్ళట్లేదు మేము అనుకుంటే మేము చాలా రెస్పెక్ట్గా అడుగుతున్నాం. ఇప్పటికైనా ప్రాబ్లం సాల్వ్ చేయండి, సాల్వ్ చేయకపోతే మాత్రం 100% ఢిల్లీ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది అని చెప్తున్నాం.
ఓకే.
మనం చాలా సానుకూలంగా హెచ్చరిస్తున్నాం.
ఇప్పుడు ఈ ప్రాజెక్ట్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మొత్తం ఆపేయడం వల్ల వాళ్ళకి భారీ స్థాయిలో నష్టం వచ్చింది కదా.
అవును
మరి ఆ నష్టాన్ని భరించడం అంటే వాళ్ళు ఏ కార్పొరేట్ కంపెనీ ఒప్పుకోదు కదా.
అవును. సో మెయిన్గా మా రిక్వెస్ట్ అన్న, ఇంత మీరు ఇందాక ఏదైతే అన్నారో, సో ఊరు ముందులా టూర్ అండ్ గ్యాస్ అదే ఒక విషవాయువు అన్నది.
ఆ? ఉమ్. ఉమ్.
ఆ విషవాయువుకు ఏంటంటే ఊరు మధ్యలో పైప్ లైన్ ఇస్తారు.
ఉమ్.
మేము ఏమంటామంటే పైప్ లైన్ ఏదైతే మధ్య ఊరు మధ్యలో నుంచి చేస్తారో మీరు ఊరు వెనకాల నుంచి చేసుకోండి. ఆల్రెడీ ఊరు వెనకాల పైప్ లైన్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
సో మీ ఊరు వెనకాల నుంచి కొద్దిగా బడ్జెట్ ఎక్కువ అవుతుంది అంతే తప్ప, కానీ మేము టూరెంట్ గ్యాస్కి అపోజిట్ కాదు.
ఓకే.
మీరు పైప్ లైన్ అలైన్మెంట్ చేంజ్ చేసుకోమంటున్నాము.
ఓకే. ఆహా!
ఎందుకంటే అలైన్మెంట్ ఊరు మధ్యన చేస్తే ఊరు సర్వనాశనం అయ్యే ఛాన్స్ ఉంది. సో మీరు ఊరికి ఒక మంచి స్కూల్ కట్టండి, ఎంకరేజ్ చేస్తాం.
ఓకే.
మంచి షాపింగ్ మాల్స్ కట్టండి, ఎంకరేజ్ చేస్తాం. ఊరు డెవలప్మెంట్ అని మా కార్పొరేట్ కంపెనీలు పెట్టండి, ఎంకరేజ్ చేస్తాం. కానీ ఇట్లాంటి విషవాయువు ఒక ప్రాణాలు కోల్పోయే వాయువు వేయడం వల్ల ఊరు సర్వనాశనం అయ్యే ఛాన్స్ ఉంది కదా.
ఇప్పుడు నువ్వు చెప్పినట్టు వాళ్ళు అలైన్‌మెంట్ మార్చుకోవడం వల్ల వాళ్ళకి పెద్ద బడ్జెట్ ఏం ఎక్కువ ఏం అవ్వదు. మహా అయితే వాళ్ళు అనుకున్న దాంట్లో ఇంకొక 10%, 20% ఎక్స్ట్రా అవుతది.
అవును, 10%. అవును అవును అవును
మళ్ళీ మళ్ళీ కొంచెం ల్యాండ్స్ కొనుక్కోవాలేమో కదా! మరి భూమిలోంచి వాళ్ళకి పంపించుకోవాలంటే గ్యాస్ లైన్‌లు అండర్‌గ్రౌండ్‌లోంచి పంపించాలంటే వేరే వాళ్ళ ల్యాండ్‌లోంచి పంపించాలి కాబట్టి మరి రైతులు ఒప్పుకునే అవకాశం లేదు కదా!
అవును అవును. అంటే ఏంటంటే ఆల్రెడీ మేమైతే 20 years అన్నాము, 20 years back Reliance అవుతుందో అదే పైప్ లైన్ పొట్ట వేసుకుంటే మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు.
హ్మ్.
సో మీరు ఊరు మధ్యలో చేస్తే 100% అది అసైన్ భూములు కావు, మెయిన్ చెప్పాను పట్టా భూములు అవి.
ఓకే. హ్మ్.
సో మీరు ఎప్పటికి వేసినా 100% ఈ పట్టా భూములు మావి.
హ్మ్.
సో ముందంటే మా ఊరికి రోడ్ లేకుండా అన్న.
హ్మ్.
సో మా ఊర్లో ఉన్న పెద్ద పెద్ద మనుషులు చేసి వాళ్ళకున్న పొలాన్ని త్యాగం చేసి రోడ్ వేసుకున్నారు అనమాట.
హ్మ్.
సో ఆ రోడ్డు ఇప్పుడు 20 సంవత్సరాలు అయిన తర్వాత ఇది అసైన్ భూములు మారదు కదా.
ఓకే.
సో ఎన్నో అంటే లిటిగేషన్స్ ఉన్నప్పుడు కూడా మా భూమి.
హ్మ్.
సో మీరు ఎటువంటి పైప్ లైన్ వేసినా మేము ఊరుకునే ప్రసక్తి లేదు.
హ్మ్.
మాకు మెయిన్గా మా రిక్వెస్ట్ ఏంటంటే మేము గవర్నమెంట్ యాంటీ కాదు, మా గవర్నమెంట్కు మేము రిక్వెస్ట్ చేస్తాము, మా ఊరు కాపాడండి, మా ఊరు అల్లకల్లోలం అవుతుంది. సో మెయిన్గా ఏంటంటే మాకు ఏంటన్నా మాకు చాలా బాధ ఉంది, మా ఊరు అల్లకల్లోలం అయ్యే ఛాన్స్ ఉంది. ఇలాగే ప్రయత్నిస్తాం మాత్రం 100% లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా 100% పార్టీ కాకుండా ఇండిపెండెంట్ క్యాండిడేట్ గెలిపించడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఇక్కడ నుంచి ఆయన రెస్పెక్ట్ ఇచ్చి చాలా రెస్పెక్ట్ఫుల్ అడుగుతున్నాం సార్, ప్లీజ్ దయచేసి మా ఊరికి రండి, మా ఊరి పైన ఒక కమిటీ వేయండి, మా ఊరిని కాపాడని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం మనం.
ఓకే.
అవును
చివరగా నేను ఏమంటున్నానంటే, నేను ఇచ్చే సలహా, ఇప్పుడు నువ్వెంత మీ గ్రామం కోసం నువ్వు ఎంత చేస్తున్నావు కాబట్టి నేను నీకు ఇచ్చే చిన్న సలహా ఏంటంటే, సేవ్ my village అని ఒక హెడ్లైన్ పెట్టుకొని పిఎం నరేంద్ర మోడీ గారికి కూడా ఒక మెయిల్ పెట్టడం, ఒక లెటర్ రాయడం చేయండి.
అవునమ్మా,
పోస్టల్ ద్వారా ఒకటి ప్లస్ మెయిల్ ద్వారా ఒకటి, రెండు పంపించేసి, అట్లాగే ఇక్కడ లోకల్ సీఎం గారికి, మీ ఎంపీకి, ఎమ్మెల్యేలకు కూడా వాటిని పంపించండి.
అవును,
అందరికి పంపించేసి అలా కూడా పోరాటం చేస్తూ మీరు ఫిజికల్గా కూడా పోరాటం చేయండి.
ఓకే,
పోతే ఇక నువ్వు ఈ వయసులో ఎంత పోరాటం చేస్తున్నావు నీ గ్రామం కోసం, కానీ నేటి యువత అయితే ఖచ్చితంగా ఇలా లేదు.
అవునవును,
100% వాళ్ళు ఏ కాడికి వాళ్ళు ఇన్స్టాగ్రాముల్లో వైరల్ అవడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళు రకరకాలుగా పనుల మీద రకరకాలుగా టైం వేస్ట్ ఎలా చేయాలి, బెట్టింగ్లు ఎలా పెట్టాలి, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు.
అవును అవును.
అలాంటి వాళ్ళకి నువ్వేం చెప్పదలుచుకున్నావు?
సో దయచేసి యూత్ మేము రిక్వెస్ట్ చేస్తున్నా, సో మనం చదువుకున్న చదువు 10 మందికి ఉపయోగపడుకుంటే మనం చదువు వేస్ట్ కాబట్టి అట్లీస్ట్ మీ 2 నిమిషాల టైంని మా ఊరు కోసం కాదు, మీ సొంత ఊరిలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను ఒక వీడియో చూసాను రీసెంట్గా, వర్షాకాలంలో ఒక చెట్టు కూలిపోయి పడ్డదన్న. సో దానికి అప్పుడే ఒక ఆయన వీడియో ట్వీట్ చేసి, రేవంత్ రెడ్డి సార్ మీరు ఏం చేస్తున్నారు, చెట్టు పడిపోయిందండు. సో ఇలాంటి యూత్ ఆ ట్వీట్ చేయడం కన్నా కొద్దిగా చేతి ఒక టైం స్పెండ్ చేసి ఆ చెట్టును తొలగిస్తే ఆడ పని ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి కదా. సో మెయిన్ యువత మీరు చదువుకున్న చదువు, మీరు చాలామంది బీటెక్లు, ఎంఎల్ఏ, ఎల్ఎల్బీలు, లాలు, పిహెచ్డి, పీజీలు చేసిన వ్యక్తులు ఉన్నారు. సో మీరు చదువుకున్న చదువు మీ ఊరికి ఏదో ఒక రకంగా టెక్నికల్గా కానీ, సో ఫైనాన్షియల్ కానీ ఏదో ఒక రకంగా ఉపయోగపడతాయి. కాబట్టి మీ ఊరు కోసం కూడా ఆలోచించండి. ఈ రోజు నిజంగా పల్లెటూరు లేదా నిజంగా ఏమంటారు సిటీలు లేవు కాబట్టి ఊరి కోసం కూడా ఆలోచించండి. అట్ the same time మన చదువుతో పాటు మనం కూడా కొన్ని విషయాలలో ఇన్వాల్వ్ అయి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిజంగా మన మహనీయులన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ గాంధీ కానీ అంత పెద్ద ఇండిపెండెన్స్ మనకి ఇచ్చిపోయారన్న. మనం ఏదో ఇన్స్టాగ్రామ్ కోసమో ఎఫ్బీ కోసమో మన టైం వేస్ట్ చేసుకుంటే మనం దేనికి పనికి రాకుండా పోతాం. దయచేసి సో మన జాబ్తో పాటు మన పర్సనల్ లైఫ్తో పాటు మన పక్కన ఉన్న వాళ్ళ కోసం కూడా ఆలోచించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు హ్యాష్ ట్యాగ్ అని మధ్య ఇందాక మీరు చెప్పిన hashtag Madri please save Madri village. So ప్రతి ఒక్కరు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఓకే, చూశారు కదా మన పవన్ తన గ్రామం కోసం ఎంత ఎఫర్ట్ పెడుతున్నారు. మరి పవన్ యొక్క ఆలోచనలు చాలా బాగున్నాయి. అలాగే అతను తీసుకున్న ఇనిషియేటివ్ కూడా నెరవేరాలని త్వరలోనే కోరుకుందాము. అలాగే పవన్కి సంబంధించి సపోర్ట్ చేస్తూ సేవ్ my village Madri అనే ఒక హ్యాష్ ట్యాగ్ని చెప్పాడు కాబట్టి దాన్ని కొంచెం వైరల్ చేయండి. ఇతని గురించి కూడా కొన్ని కామెంట్లు పెట్టండి. ఈ వీడియోకి లైక్ కొడితే కొంచెం 10 మందికి చేరుతుంది, తన యొక్క బాధ 10 మందికి తెలుస్తుంది. అలాగే ఈ వయసులో ఇతను చేస్తున్న పోరాటం ఇంకొకళ్ళకైనా ఒక్కళ్ళకైనా మా ఛానల్ ద్వారా ఇన్స్పిరేషన్గా నిలిస్తే మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. Thanks for watching. Thank you.
Thank you.